కుట్టు మిషన్ స్కీమ్ స్కామ్గా మారింది, గుట్టుగా స్కామ్. మహిళలకు టైలరింగ్ శిక్షణ ఇవ్వలేదు కానీ నిధులైతే ఇచ్చేశారు. లబ్ధిదారుల ఎంపిక పేరుతో అరవై లక్షలు విడుదల. మిషన్ కొనుగోలులో వంద కోట్లు గోల్మాల్. అరవై కోట్లు మొబిలైజేషన్ అడ్వాన్స్ విడుదలకు రంగం సిద్ధం. అత్యధిక మొత్తానికి కోట్ చేసిన సంస్థలకు కట్టబెట్టిన వైనం. నేడు సీఎం చేతుల మీదుగా పంపిణీ అంటూ ఆర్భాటం. ఏపీలో ఏదైతే ప్రజెంట్ మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చి ఉచిత కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తా ఉన్నారు కదా, దీనికి సంబంధించి ఈ పథకం ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు. చేయకుండానే ఈ పథకానికి సంబంధించి ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళని సెలెక్ట్ చేసి వారికైతే డబ్బులు అయితే ఇచ్చేసారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. మరి ఇంకా ట్రైనింగ్ స్టార్ట్ చేయకుండా, ఇంకా లబ్ధిదారులను ఎంపిక చేయకుండా ఏ విధంగా మీరు డబ్బులు అయితే ఇస్తారు సంస్థగా అని చెప్పేసి ప్రతిపక్షాలు అయితే అంటూ ఉన్నాయి. అయితే <clears throat> ప్రస్తుతం ప్రభుత్వం టెండర్లో పొందుపరిచిన ప్రమాణాలను పరిగణలోకి తీసుకుంటే ఒక్కో కుట్టు మిషన్ కేవలం ఐదు వేల నుంచి పదమూడు వేల లోపు మాత్రమే పలుకుతుంది. కుట్టు మిషన్తో పాటు శిక్షణ కూడా అందించేలా ఒక్కో యూనిట్కు ఇరవై ఐదు వేలు చొప్పున ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఎక్కడైనా సరే టెండర్ దక్కించుకుంటా దక్కించుకున్న వారు పనులు మొదలుపెట్టిన తర్వాత బిల్లులు సమర్పిస్తారు. కానీ ఇక్కడ మాత్రం టెండర్ ఖరారు కాగానే ఆర్డర్ ఇవ్వకముందే మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరుతో అరవై కోట్లు ఇచ్చేలా ప్రభుత్వం పెద్దల డైరెక్షన్లోనే ఆగమేఘాలపై ఫైల్ అయితే కదిలింది. లబ్ధిదారుల ఎంపిక, శిక్షణ కా కార్యక్రమాలు సిద్ధపరచకుండానే, అంటే చేపట్టకుండానే ఎంటర్ప్రైజెస్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పేరుతో ఏకంగా అరవై కోట్లు అయితే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలకు, సంస్థలకు ఇచ్చేందుకు అనుమానాలు అయితే తావిస్తున్నాయన్నమాట. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ పథకం ఉచిత కుట్టు మిషన్ పథకం ఈ రోజు అయితే స్టార్ట్ అవుతుంది. దీనికి సంబంధించి లబ్ధిదారులను ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు, లబ్ధిదారులు ఏ విధంగా శిక్షణ ఇస్తారు, లబ్ధిదారులకు ఏ విధంగా కుట్టు మిషన్లు ఇస్తారనేది ఇంకా కరెక్ట్గా విధి విధానాలు అయితే ఇంకా రాలేదు. ఈ రోజు అయితే రాబోతున్నాయి. ఈ లోపలనే ఆ ఎవరైతే ట్రైనింగ్ ఇవ్వబోతున్నారో ఆ సంస్థకి అయితే ముందుగానే డబ్బులు అయితే ఇచ్చారనమాట. అందువల్ల ప్రతిపక్షాలు అయితే అనుమానం పడుతున్నాయి, అసలు అందరికి ఇస్తారా, కరెక్ట్గా జెన్యున్గా ఇస్తారా ఎవరని. సో మరి మీరేమనుకుంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.